ఆదాము వంశావళి గ్రంథంలో మొదట ఎవరి పేరు ఎక్కాలి? కయీను పేరు ఎక్కాలి. కానీ ఎవరి పేరు ఎక్కింది? ఐదో అధ్యాయంలో ఆదికాండంలో షేతు పేరు ఎక్కింది. కయీను పేరు పెడదామంటే కయీను శాపగ్రస్తుడయ్యాడు. కయీను వంశము ఎలాగ ప్రారంభమైంది, ఎలా ముగించింది? కవి కయీను వంశంలో పగ, కక్ష, కార్పణ్యం ఉన్నాయి. స్వఘనత అంటే అతనికి ఘనత కావాలి. కయీను కొడుకు హనోకు ఏం పెట్టాడు? ఒక ఊరు కట్టించి కయీను ఆ ఊరికి తన కొడుకు పేరును బట్టి హనోకు అనే పేరు పెట్టాడు. అంటే అతనికి ఘనత కావాలి భూమి మీద, అతనికి ప్రత్యేకమైన పేరు గుర్తింపంటూ కావాలి. కయీను వంశానికి ఆ జాబితాకి వెళ్ళిపోయింది కయీను వంశం. అవసరమైతే అతనికి పేరు లేకపోతే చంపడానికి కూడా వెనకాడాడు. ఆదాము కట నూట ముప్పై ఏళ్ల వయసు వచ్చిన తర్వాత షేతు పుట్టాడట. ఈ నూట ముప్పై ఏళ్లలోనే కయీను పుట్టాడు, హేబెలు పుట్టాడు, ఇంకా కొంతమంది ఆడపిల్లలు కూడా పుట్టారు. వాళ్ళ పేర్లు ఏవి కూడా ఆదాము వంశావళి గ్రంథంలో లిఖించబడలే. కానీ మనం చేసిన ప్రార్థనలు ఉంటాయి చూసారా, దేవుని జాబితాలోకి వచ్చిన వాళ్ళు చేసిన ప్రార్థనలు, ఆ ప్రార్థనల వల్ల వాళ్ళ తరాలలో ఎవరైనా సరే ప్రభులోకి వస్తే కనుక వాళ్ళు లిఖింపులోకి వస్తారు, జాబితాలోకి జాబితాలోకి వస్తారు. ఇప్పుడు నేను అంటాను, ఇదే తంతు జరిగితే కనుక ఈ లోకానికి యేసుక్రీస్తు రావటం వ్యర్థము. అపొస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయము ముప్పైవ వాక్యాన్ని ఒకసారి మనం చదవగలిగితే, ఇప్పుడైతే అంతటను అందరూను మారు మనసు పొందాలని మనుషులకు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు. ఈ వంశావళులలో ప్రార్థన చేసేవారు మాత్రమే లిఖించబడితే, మిగతా వారు అలాగే పోతే యేసు ప్రభు రావటం వ్యర్థం. ఆయన వచ్చి అంటాడు, అందరూను అంతటను మారు మనసు పొందాలని ఆజ్ఞ ఇస్తున్నాడు. ఒక రూల్ పాస్ చేశాడు యేసు ప్రభు. అందరూ అంతటా అంటే లోకమంతటా, లోకంలో ఉన్నవారందరూ, అన్ని తరాల్లోనూ ఉన్నవారందరూ మారు మనసు పొందాలి. అప్పుడే ఆయన కార్చిన రక్తానికి అర్థం దొరుకుతుంది.